ముందుగా దేవాతి దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చేరొచ్చిన మీ అందరికీ, ఈ యొక్క వాక్యమును వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈరోజు మనం ధ్యానాంశముగా మానవునితోనే కాదు దేవుడు సృష్టితో కూడా మాట్లాడుతాడు అనే అంశము మీద మనం ధ్యానం చేసుకుందామండి. ఒక మనిషితోనే కాదు, దేవుడు సృష్టి యావత్తుతో కూడా మాట్లాడతాడు. మానవుని సృష్టించక ముందే దేవుడు సృష్టితో మాట్లాడాడు. ప్రతి ఒక్క పక్షిని కావచ్చు, జంతువుల్ని కావచ్చు, ఇంకా ఆకాశ పక్షులు కావచ్చు, సముద్రము కావచ్చు, ఏదైనా కూడా మరి కలుగును గాక అని దేవుడు సృష్టితో మాట్లాడినప్పుడు అవన్నీ కలిగినట్లు మనము చూడగలం అన్నమాట. అయితే మానవుని సృష్టించాలని కూడా దేవునికి తలంపు వచ్చినప్పుడు తనలో తాను మరి ఇలా మాట్లాడుకున్నారు. ఆదికాండం ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం గమనించినట్లయితే అక్కడ మనం చూస్తాం కదా, మన పోలిక చొప్పున నరులను మనము సృష్టి సృష్టిద్దాము సృష్టిద్దాము అనేటువంటి మరి ఆ గొప్ప ఆలోచనతోటి త్రియేక దేవుడు ఇక్కడ ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి మనం గమనించినట్లయితే తన పోలిక చొప్పున, తమ పోలిక చొప్పున అంటే అక్కడ త్రియేక దేవుడు త్రిత్వము మనకు అక్కడ కనిపిస్తుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు, త్రియేక దేవుడు ఏకత్వంలో ఉండి ఈ రకంగా మాట్లాడినట్టు మనం చూడొచ్చు. మనలాగా నరుణ్ణి సృష్టిద్దాము అనేటువంటి గొప్ప ఆలోచనతో నరుని సృష్టించినప్పుడు వారు మరి ఆదాము అవ్వగా దేవుడు సృష్టించినప్పుడు వారు ఎంతగానో వారి యొక్క పాపముల చేత, అతిక్రమముల చేత ఆజ్ఞని అతిక్రమించి వారు తప్పిపోయినట్లుగా మనము చూడగలుగుతామన్నమాట. వారిని దేవుడు చెప్పాడు, ఇది మొత్తం ఏలుబడి చేయండి, మీరు భూమి మొత్తాన్ని ఏలుబడి చేయండి అని వారికి చెబితే వారు ఏ పండు అయితే తినొద్దని దేవుడు వారికి చెప్పారో అటువంటి పండుని మరి తిన్నట్లుగా మనము చూస్తూ ఉంటామన్నమాట. ఆది నుండి కూడా మానవుడు దేవుని యొక్క ఆజ్ఞల నుండి తప్పిపోతున్నట్లు మనము చూడవచ్చు. మొదట ఆదాము అవ్వ అవ్వ అనే కాదు, కానీ నోవహు కాలంలో కూడా ఆదికాండం ఆరో అధ్యాయంలో ఏడో వచనంలో మనం గమనించినట్లయితే ఆ కాలంలో నోవహు కాలంలో కూడా దేవుడు నరుని సృష్టించినందుకు చాలా చాలా సంతాపపడినట్లు మనము చూడగలుగుతామన్నమాట. ఈ నరుని సృష్టించినందుకు నాకు చాలా బాధగా ఉంది, నోవహు నువ్వు ఒక ఓడను సిద్ధం చేసుకొని అందులోకి వెళ్ళమని చెబుతున్నట్లు మనము చూడవచ్చు అన్నమాట. అక్కడ మరి నోవహుతో మాట్లాడటం అనేది కాదు, కానీ ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా మానవుడు తన పాపముల చేత, అతిక్రమముల చేత అనేక మార్లు తప్పిపోతూ దేవుని యొక్క ఉగ్రతకు పాత్రుడైపోయి ఉన్నట్లు మనం చూడవచ్చు అన్నమాట. ఒక విషయం మనం గమనించినట్లయితే ఇక్కడ యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము రెండవ రెండవ వచనము మూడవ వచనం మనం గమనించినట్లయితే అక్కడ ఇశ్రాయేలీలు చేసినటువంటి గొప్ప పాపం మరియు దేవుని దృష్టికి ఎంతో ఆయాసకరంగా మరి ఉన్నట్లు, సంతాపపడే విధముగా ఉన్నట్లు వారి యొక్క పాపాన్ని అక్కడ మనం గమనించవచ్చు అన్నమాట. దేవుని పైన ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు సృష్టితో అక్కడ మాట్లాడినట్లు మనము చూడవచ్చు. సృష్టితో అంటే భూమితో మాట్లాడాడు, ఆకాశముతో ఆకాశమా చెవియొగ్గుము, భూమి వినుమని అక్కడ దేవుడు నరుడు చేసిన పాపాన్ని గుర్తు చేస్తూ, అక్కడ ఇశ్రాయేలు చేసిన పాపాన్ని గుర్తు చేస్తూ మాట్లాడినట్లు మనము గమనించవచ్చు అన్నమాట. దేవుడు మానవుడు చేసిన అనేకమైన తప్పిదముల గురించి సృష్టితో మాట్లాడాడు. ఆయనకి సృష్టి పైన అధికారం ఉంది. సృష్టి యావత్తు కూడా దేవుని చిత్తానికి లోబడినట్లు మనం గమనించవచ్చు. ఆకాశము ఆకాశములో సూర్యచంద్ర నక్షత్రములను మరి ఆయన ఆజ్ఞాపించిన విధానము మనం చూడవచ్చు. అలాగే సముద్రముపై గాలిని నిమ్మలము చేసినట్లు మనము చూడవచ్చు. చేపని కూడా మరి చెప్పిన విధానంలో చేప ఆయన మాట విని యోనాను ఎక్కడ వదిలివేయమంటే అక్కడ ఆ యొక్క చేప వదిలేసినట్లు మనం గమనించగలం అన్నమాట. కాబట్టి ప్రియులారా, ఈ విషయం ద్వారా మనం ఏమి గ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడంటే, ఈ సృష్టి యావత్తు కూడా దేవుని చిత్త ప్రకారం నడుస్తుందని, సృష్టి యావత్తు కూడా దేవునికి లోబడుతుందని, దేవుడు చెప్పిన ఆజ్ఞలకు లోబడుతుందని, దేవుడు చెప్పే ప్రతి మాటను గ్రహిస్తుందని మనము ఆలోచన చేయాలి. ఆకాశముతో మాట్లాడాడు, అలాగే భూమితో మాట్లాడాడు, సముద్రముతో మాట్లాడాడు, గాలితో కూడా ఆయన మాట్లాడినట్లు మనము చూడవచ్చు అన్నమాట. అయితే ఆదాము అవ్వకి దేవుడు ఏమని చెప్పాడంటే, ఈ సృష్టి యావత్తును మీరు ఏలుబడి చేయండి, ఈ భూమిని మీరు ఏలండని చెప్పినప్పుడు ఆదాము అవ్వ చేసినటువంటి పని మరి ఆజ్ఞాతిక్రమము చేసి వారు తప్పిపోయినట్లు మనం చూడవచ్చు. అయితే ఆదాము అవ్వనే కాదు, కానీ సృష్టిలో మొదటి నుండి కూడా మానవుడు అనేవాడు తప్పిపోతూనే ఉన్నాడు. ఇంకా సృష్టిని ఎంతో గొప్పగా సృష్టించి ఎటువంటి కల్ కల్మషం అనేదే లేకుండా చక్కగా సృష్టించి దేవుడు మానవుని చేతిలో పెడితే సృష్టిని మానవుడు నాశనం చేసేవాడిగా తయారైనట్లు మనం చూడొచ్చు అనమాట. భూమిపై ఈ ఎన్నడూ ఎరగని కాలుష్యం కావచ్చు, వ్యర్థ పదార్థాలు కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, మానవుడు ఎంతో గొప్పగా సృష్టించిన ఆ సృష్టి వనరులను దేవుడు వాడుకొని వర్ధిల్లి భూమిని నింపమని దేవుడు ఆజ్ఞ ఇస్తే, మానవుడు మాత్రం తన జీవనోపాధి కోసం సృష్టిని మొత్తాన్ని కూడా నాశనం చేసే విధానములో, దోచుకునే విధానంలో, సృష్టిని ఎంతగానో భ్రష్టు పట్టించే విధానంలో మానవుడు నడుస్తున్నట్లు మనం ఈ వాక్య భాగం ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. దేవుడు ఎంత ఉన్నతంగా గొప్పగా ఇచ్చాడండి సృష్టిని మానవుడికి. అయితే ఈ మానవుడు మాత్రం తన స్వార్థం కొరకు ఫ్యాక్టరీలను, ఆ యొక్క వ్యర్థ పదార్థాలను, భయంకరమైన పొల్యూషన్, వాహనాలను సృష్టించుకొనుచు సృష్టిలో ఉన్న యావత్తు వనరులను దోచుకుంటూ ఏం చేస్తున్నాడంటే దే ఆ సృష్టిని నాశనం చేసుకునేవాడుగా, తన వినాశనము తనే కొని తెచ్చుకునేవాడుగా మానవుడు ఉన్నట్లు మనము చూడగలం అన్నమాట. ఎందుకంటే ఈనాడు చూడండి, కాలాలు వాటి క్రమ పద్ధతిలో పని చేయట్లేదు. ఎండాకాలం వస్తే వర్షాలు పడుతున్నాయి, వర్షాకాలం ఎండ ఉంటుంది, పొల్యూషన్, భయంకరమైన పొల్యూషన్కి ఇవన్నిటికీ ఆ కారణం ఏంటంటే మానవుడు చేసే తప్పిదాలు, తన స్వార్థం కొరకు సృష్టిని మొత్తము కూడా వినాశనం చేసే విధానంలో ఏదేదో తయారు చేస్తూ సృష్టిని యావత్తును కూడా నాశనం చేసే విధానంలో ఆ యొక్క మానవుడు నడుస్తున్నట్లు మనము చూడవచ్చు అన్నమాట. ఎన్ని ఎన్ని రకాల వస్తువులను సృష్టించినా, ఎన్ని రకాలుగా సృష్టిని నాశనం చేసినా కూడా సృష్టికి ఏమి కాదు, కానీ మానవుడికే సృష్టి సహకరించకుండా పోతుందన్నమాట. ఈ రకంగా సృష్టి అనేది మూలుగుతుంది అనేటువంటి విషయాన్ని రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పౌలు అంటాడు కదా, ఈ సృష్టి యావత్తు కూడా మూలుగుతుంది, ప్రసవ వేదన చెందుతుంది అని అక్కడ పౌలు మహాభక్తుడు ప్రస్తావిస్తున్నాడు. ప్రసవ వేదన ఎందుకు వచ్చిందండి, సృష్టి ఎందుకు మూలుగుతుంది అని అంటే చూడండి, మానవుడు చేసే వినాశనం, భయంకరమైన వాడకము, సృష్టిని దోచుకునే విధానములో మానవుడు తయారు చేసే వస్తువులు కావచ్చు, ఫ్యాక్టరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా సృష్టిని నాశనం చేస్తున్నాయి. భూమి తన పని తాను చేసే విధానంలో కాకుండా కాలాలు మారిపోయి పనిచేసే విధానంలో ఈ మానవుడు భూమిని ఆగం చేస్తూ నాశనం చేస్తున్నట్లు మనం చూడవచ్చు అనమాట. అందుకే పౌలు మహాభక్తుడు అంటాడు కదా, ఈ సృష్టి యావత్తు మూలుగుచుంది, ప్రసవ వేదన. ఒక స్త్రీకి ఎలాగైతే ప్రసవ వేదన అనేది ఉంటుందో అట్లాగా ప్రసవ వేదన అనేది పడుతుంది ఈ సృష్టి అని ఆ యొక్క పౌలు మహాభక్తుడు చెప్పినట్లు మనం చూడవచ్చు. అదే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు మనం గమనించినట్లయితే, యేసు ప్రభు వారి రెండవ రాకడ కొరకు మానవులు ఎదురు చూడటం అనేదే కాదు, కానీ సృష్టి కూడా ఎదురు చూస్తుంది అని పౌలు మహాభక్తుడు సెలవిస్తున్నాడు. దేవుని కుమారుని యొక్క ప్రత్యక్షత కొరకు సృష్టి ఎదురు చూస్తుంది. ఆ సృష్టి అనేది ఎదురు చూస్తుందంట మానవుని దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు. ఎందుకంటే ఈ మానవుడు చేసేటువంటి దుష్కార్యములు, పాప కార్యములు చూడలేక, అలాగే చేస్తున్న పొల్యూషన్ కానీ, సృష్టిని భూమిని భ్రష్టు పట్టిస్తున్నటువంటి విధానము మరి భరించలేకంట సృష్టి ప్రసవవేదన పడుతుంది. ఇంకా ఏంటంటే ఆ నాథుడు యేసు ప్రభు వారు రెండవ రాకడ ఎప్పుడు వస్తుంది, దేవుని యొక్క కుమారుడి ప్రత్యక్షత ఎలా ఉంటుందని ఈ యొక్క సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఎదురు చూస్తున్నట్లుగా రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, అలాగే రెండవ వచనం ఇరవై ఒకటవ వచనం నుండి మనం తెలుసుకోవాలి. అయితే దేవుడు మానవు నుండి ఏం కోరుకుంటున్నాడు, ఏం చేయాలని కోరుకుంటున్నాడు? తన పాపముల చేత, అతిక్రమముల చేత ఎన్నోసార్లు తప్పిపోయినట్లుగా మనకి ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా మనం చూడవచ్చు. యెషయా గ్రంథంలో అంటారు కదా, నా నా ప్రజలు, నా పిల్లలు ఇశ్రాయేలీలు నన్ను వదిలిపెట్టి తిరుగుతున్నారు, వారు నాకు వ్యతిరేకంగా పాపం చేస్తున్నారు, కాబట్టి ఆ భూమి విను, ఆకాశం ఆలకించు, ఈ రకంగా నా బిడ్డలు నన్ను ఆయాసపరుస్తూ ఆవేదనకు గురి చేస్తున్నారని దేవుడు సృష్టితో మాట్లాడినట్లు మనం చూడొచ్చు. ఇస్రాయేలీలనే కాదండి, మరి ఎవరైనా సరే మానవులు ఆనాడు చరిత్రలో ఇశ్రాయేలీల గురించి దేవుడు చెప్పాడు, కానీ ఈనాటి మానవుడు కూడా తన యొక్క క్రియల చేత మరి అతిక్రమముల చేత తప్పిపోతున్నట్లు, పాప జీవితము జీవిస్తున్నట్లు మరి మనం చూడవచ్చు అన్నమాట. ఎంత భయంకరమైంది ఒక్కొక్కరి జీవితంలో. మరి మానవుడైతే చూస్తున్నాడో లేదో తెలియదు, కానీ ఆ ఎవరు చూడట్లేదు, మన జీవితాన్ని ఎవరు చూస్తున్నారు, మానవ ఎవరు గమనించట్లేదు, నేను చేసే పాపము అతిక్రమాలు ఎవరికి తెలియట్లేదు అని మనం అనుకుంటూ మన బ్రతుకులను పాపానికి అప్పజెపుతున్నాం. కానీ హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడు సమస్తాన్ని చూస్తూనే ఉంటాడు. ప్రతి మానవుని పాపము కూడా దేవుని దృష్టికి వెళ్తూనే ఉంటది. దేవుడు తీర్పులు సిద్ధం చేసేవాడిగా మనకి ఉన్నాడు. కాబట్టి అయితే దేవుడు ఏమని చెప్తున్నాడు, ఏం కావాలి దేవునికి? ఈ యొక్క మొదట సృష్టినిచ్చాడు, తర్వాత మానవుల్ని మానవుల్ని సృష్టించాడు, మానవుల్ని తన పోలికలో చేసుకున్నాడు. ఈ భూమినంతా ఏలుబడి చేయండి, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి అని వారికి ఆజ్ఞాపించినప్పుడు మానవుడు తప్పిపోయిన స్థితిలో ఉండగా మరి దేవునికి ఏం చేస్తే ఇష్టం, మనం ఎలా ఉంటే ఇష్టం అంటే మరి ఇస్రాయేల్ ప్రజలను ఉద్దేశిస్తూ యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో ఐదవ వచనంలో అంటాడు కదా, నువ్వు తిరిగి రావాలంటే నా యొద్దకే రా, నేనే నీ దేవుడను, త్వరగా నీవు మనస్సును మార్చుకుని నా యొద్దకి రమ్మని దేవుడు సెలవిస్తున్నట్లు అక్కడ చూడగలము. జెఫన్యా గ్రంథంలో కూడా ఒకటో అధ్యాయంలో అంటాడు కదా, నువ్వు రావాలనుకుంటే తిరిగి నా యొద్దకే రా, నేను క్షమించే దేవుడని సెలవిస్తున్నాడు. చూడండి, ఇశ్రాయేల్ అనేది కాదు, కానీ మానవుల్లో ఎవరమైనా సరే మనందరము కూడా చేసిన పాపములను దేవుని యొద్ద ఒప్పుకొని రావాలంటే మన తండ్రి అయిన దేవునిని అంగీకరించి మనం దేవుని యొద్దకి రావాలి అని దేవుడు కోరుకుంటున్నాడండి. పాపాన్ని విడిచిపెట్టాలి. పాపాన్ని క్షమించే అధికారము క్రీస్తు యొక్క రక్తము, మరి శిలువ యాగము ద్వారా చిందించిన రక్తము ద్వారానే అది సాధ్యం అవుతుందని మనమందరము గ్రహించాలి. నీ పాప జీవితం, రోత జీవితాన్ని మరి వదిలిపెట్టి నా యొద్దకు రమ్మని అంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగో వచనం వరకు మనం గమనించినట్లయితే అక్కడ పౌలు మహాభక్తుడు చెబుతున్నాడు కదా, నీవు ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి అని అంటున్నాడు. నీ జీవితం ఎటువంటిది ఈనాడు? పాపభరితం అయిపోయి ఉన్నదా? సిగ్గుతోటి మరి దేవుని యొద్దకి రాలేకపోతున్నావా? అయితే అటువంటి వారి కోసం పౌలు అంటున్నాడు కదా, ఇది ఈ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టిన తరువాత కూడా కొంతమంది పాపంలోకి వెళ్ళిపోతున్నారండి. వారి యొక్క పాత జీవితాన్ని, రోత జీవితాన్ని, భయంకరమైన పాప క్రియలను విడిచిపెట్టి కూడా మరలా అదే పాపంలోకి తిరిగి వెళ్తున్నారు. బాప్తీసాలు తీసుకొని బలారాధనలు చేయి వేస్తూ కూడా కొంతమంది మునుపటి పాపాలు, వదిలేసిన పాపాలు, భయంకరమైన రోత జీవితములోకి తిరిగి వెళ్తున్నారంటే ఖచ్చితంగా కుక్క తన వాంతికి మరలా తిరిగి తిన్నట్లుగా ఆ యొక్క పని ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనము ఆ పాత జీవితాన్ని వదిలిపెట్టి నూతన స్వభావాన్ని, నూతన స్వభావం అంటే ఈ యొక్క నాలుగో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు అంటాడు కదా, యథార్థమైన భక్తి జీవితం చేయాలి. దేవుని దృష్టికి యథార్థమైన భక్తి జీవం చేస్తూ మనము ముందుకు నవీన స్వభావాన్ని ధరించుకోవాలన్నమాట. మారిన వ్యక్తిలో, దేవుని యొద్దకు వచ్చినటువంటి వ్యక్తిలో అండి నవీన స్వభావం కనిపించాలి, క్రీస్తు కనిపించాలి. నీ క్రియలలో, నీ మాటలలో, నీ చూపులలో, నీ యావత్తు ప్రవర్తన అంతటిలో కూడా క్రీస్తు కనిపిస్తూ ఉండాలి ప్రపంచానికి, నీ చుట్టుపక్కల ఉన్న వారికి, సమాజంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, ఎక్కడైనా సరే దేవుని యొక్క స్వభావము ఇతను బాప్తీసం తీసుకున్నాడు, దేవుని నమ్ముకున్నాడు, ప్రత్యేకమైనటువంటి బిడ్డగా అతను జీవిస్తున్నాడు అని అనుకున్నప్పుడు నీ యొక్క నవీన స్వభావం ఏదైతే ధరించుకుంటావో, క్రీస్తుని ధరించుకుంటావో, అప్పుడు నీవేం చేస్తావంటే నూతన వ్యక్తిగా, మంచి వ్యక్తిగా, యథార్థమైన భక్తి గల జీవితమును జీవిస్తూ నిన్ను చూసేటువంటి వ్యక్తులకి, ఇరుగు పొరుగు వారికి, నీ ఇంట్లో కుటుంబ సభ్యులకి, అలాగే చూడండి సమాజంలో ఉన్న ప్రతి వారికి కూడా అతను దేవుని నమ్ముకున్నాడు, అతను మంచిగా మారిపోయాడు, పాత జీవితం లేదు, రోత జీవితం లేదు, పాత రోత జీవితము మరి అలవాట్లు పద్ధతులన్నీ మా మా మారిపోయే విధంగా అతని ప్రవర్తనను మార్చుకున్నాడు. అతను ఇప్పుడు నూతన వ్యక్తి, క్రీస్తులో జన్మించాడు. శారీరకంగా చనిపోయి ఆత్మలో అతను జీ ఆత్మలో వర్ధిల్లుతున్నట్లు క్రీస్తులో నూతన జన్మ సృష్టి సృష్టించబడింది అని నిన్ను చూసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా అది ఆ గమని గమనించే ప్రతి వ్యక్తికి కూడా అర్థమవుతుందండి. నువ్వు మారిన తర్వాత, దేవుని వద్దకు వచ్చిన తర్వాత కూడా నువ్వు పాపాలు చేస్తూ ఉన్నావంటే అది ఎంత మాత్రం కూడా దేవుడు అంగీకరించేటువంటి భక్తి జీవితము కాదు. మరి పాత జీవితంలో నువ్వు చేసిన క్రియలను బట్టి నీకు శిక్ష ఉంటుంది. మారిన తర్వాత కూడా నువ్వు ఇంకా పాపంలో జీవిస్తే దేవుడు తీర్పులోనికి తీసుకొస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాక్య ధ్యానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడు కదా, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడు కదా, నీ ప్రవర్తన అంతటిలో దేవుని అధికారము ఒప్పుకోమని అంటున్నాడు. ఇశ్రాయేలు, నేను నిన్నేం కోరుకుంటున్నాను? నీ ప్రవర్తన అంతటిలో నా నీ నా యొక్క అధికారానికి లోబడు. మారిన నీవు, బాప్తీసం తీసుకున్న నీవు దేవుని యొక్క అధికారానికి, ఆయన చిత్తానికి మన జీవితాన్ని దేవ దేవునికి అంకితం చేస్తే, మన ఆ యొక్క చిత్తానికి దేవునికి మన యొక్క జీవితాలను అంకితం చేసినప్పుడు ఏం జరుగుతుందంటే దేవుడు నీ ద్వారా మాట్లాడుతాడు, ప్రజలతో మాట్లాడతాడు. నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా ఆయన యొక్క పరిచర్యలో వాడుకునేటువంటి దేవుడిగా మనము చూడవచ్చు అన్నమాట. ఆదిలోనే మరి దేవుడు ఎంతో ఘనముగా ఆ మన పోలిక చొప్పున ఆ సృష్టిద్దాం అనేసి సృష్టించినప్పుడు ఈ సృష్టి యావత్తు కూడా దేవునికి లోబడుతుంది. మాట్లాడినప్పుడు దేవుడు చెప్పిన మాట వింటుంది. కానీ ఇప్పుడు వినని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన పోలిక చొప్పున ఆయనలాగా సృష్టించుకున్న మానవుడు తన పాపముల చేత, అతిక్రమముల చేత తప్పిపోతూ ఆయాసకరమైన జీవితాన్ని జీవిస్తూ అతను ఎంతగానో దేవుణ్ణి దుఃఖపెడుతున్నాడు.
మనిషి చేసే పాపానికి, దోషాలకి, తిరుగుబాటుతనానికి దేవుడు ఎంతో బాధపడతాడు, ఎంతో వ్యసన పడతాడు, ఆయన ఎంతో కన్నీరు కారుస్తాడు, సంతాపం పొందుతాడని నోవహు మరి కాలంలో ఆది కాండంలో ఆరు ఏడులో ఉంది. నన్ను సృష్టించినందుకు నేను సంతాప పడుతున్నాను అని దేవుడు అంటున్నాడు అనమాట. చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి నీ ప్రవర్తనను బట్టి దేవుడు ఏమైనా సంతాప పడుతున్నాడా? నిన్ను చూసి దేవుడు ఎంతగానో బాధపడే విధంగా, సంతాపపడే విధంగా, నొచ్చుకునే విధానములో నువ్వు జీవిస్తున్నావా? ఈ బిడ్డ ప్రత్యేకించబడినది, నా కొరకు పనిచేస్తుంది, నా బిడ్డ లోకానికి వేరై నాలో జీవిస్తుంది అనేటువంటి గొప్ప సాక్ష్యము దేవుడు నీ నీ ద్వారా ఇవ్వాలంటే ఈనాడు నీ యొక్క మనస్సును మార్చుకోవాలి. మారు మనసుకు అనుభవంలోకి వచ్చి ఎన్నడూ తప్పిపోయే వారము కాక నూతన స్వభావాన్ని ధరించుకొని దేవునితో కూడా సాగిపోయేటువంటి బిడ్డలుగా మనందరము జీవించాలని కోరుతూ ఇచ్చిన వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఇంతటితో నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ఘనుడా, నీకు స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. ఇంతదనుకు నాయన మానవునితోనే కాదు సృష్టితో కూడా మాట్లాడగలిగిన దేవుడు అని నాయన మీరు మాతో కూడా మాట్లాడి సెలవిచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. ఏ ఏ బిడ్డలు నాయన పాపము చేత అతిక్రమము చేత వారికి పడినటువంటి సంకెళ్లను నాయన వారు వారు నా తండ్రి అయా తెంచుకోలేక నాయన పాపమును విడిచిపెట్టి రాలేక అయా సాతాను వర్షంలో సాతాను అధికారం కింద ఉన్నారు. అట్టి బిడ్డలందరినీ కూడా నాయన ఈనాడు విడిపించి నాయన తండ్రి వారిని నాయన మీ యొక్క నా తండ్రి సొంత బిడ్డలుగా నాయన అంగీకరించమని అడుగుచున్నా. మిమ్మల్ని రక్షకుడుగా వారు అనుకొని నా తండ్రి అయా నూతన జీవితాన్ని వారు జీవించే భాగ్యము దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసు నామమును బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you so much అండి. Thank you.